అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి జూన్ నాలుగో తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. వారి యొక్క సమస్యను బట్టి అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు చాలా చక్కగా మీకు ఏ సమస్య ఉన్నా కానీ అంటే ఆరోగ్య సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య ఇలా ఏ సమస్యకైనా కానీ మీకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero three zero one zero eight two double nine గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కుంభరాశి వారికి జూన్ నాలుగో తేదీన అనగా బుధవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రేపటి రోజున ప్రతికూల అనుకూల సమయాలు, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఈ రాశి వారి గురించి సంబంధించినటువంటి పూర్తి వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. ఏదైనా కానీ ముక్కుసూటి తత్వాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా కానీ నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తులకు చెప్పడానికి అస్సలు సంకోచించరు. ఈ విధంగా వీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉండడం వలన చాలామంది దగ్గర వీరు శత్రువులుగా కూడా మిగిలిపోయారు. వీరి నీతి నిజాయితీకి ప్రతిరూపంగా నిలుస్తారు. అలాగే అందరితో కూడా ఏదైనా ఉంటే కాసేపు మాట్లాడతారు కానీ అనవసరమైనటువంటి విషయాల్లో అస్సలు పాలు పంచుకోరు. అలాగే వీరికి అనవసరంగా ఏదైనా మాట్లాడటం కానీ, అనవసరంగా ఎవరినైనా ఎగతాళి చేయడం కానీ, కించపరచడం కానీ ఇలాంటివి అసలు ఇష్టం ఉండదు కూడాను. అలాంటి అంటే ఎవరైనా అలా చేస్తున్నప్పటికీ కూడా వారికి ఇది తప్పు అని చెప్పి నిర్మోహమాటంగా వారితో చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పడం వల్ల కూడా ఒక్కొక్కసారి వీరికి లేనిపోని సమస్యలు కూడా వీరి జీవితంలో ఫేస్ చేసినట్టు చాలా అంటే చాలా ఎక్కువగా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే వీరికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో రేపటి రోజున అంటే మీకు రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి అంటే ఏ విషయాల్లోనైనా కానీ కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. అవి కూడా మీకు చాలా విజయాల బాటగా రేపటి రోజున మీకు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో మీకు ఆర్థికపరమైనటువంటి ఏ సమస్య లేకుండా మీ చేతి నిండా కూడా డబ్బు అయితే రాబోతుందనే చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకు లాభాలు రావాలి అంటే మీరు చేయవలసినటువంటి చిన్న పరిహారాలు కూడా ఉన్నాయండి. అవి కూడా తెలియజేస్తాను.
ఇక కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కొన్ని సందర్భాల్లో రేపటి రోజున కావాలని చెప్పి పని కట్టుకుని మరి మిమ్మల్ని ఏదో ఒక విధంగా రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. మీరు అతిగా ఆవేశపడటం ద్వారా మీకు రావాల్సినటువంటి, మీకు దక్కవలసినటువంటి పనులు కానీ, లేదంటే ఏదైనా ఆస్తి విషయాల్లో కానీ ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని ఏదో ఒక విధంగా కోపాలతో, లేదంటే మీ మీద లేనిపోని నిందలతో ఇలా ఏదో ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి కొంతమంది ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ మీకున్నటువంటి దైవబలం ముందు అవన్నీ కూడా నిలవకుండా వారినే తిప్పికొట్టేటటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీరు ఈ విషయాల్లో కొంచెం చాకచక్యంగా ఉండండి. అలాగే వైద్య విద్యలో చక్కగా రేపటి రోజున రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా మీరు పొందబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రాశివారి యొక్క జీవితంలోకి తప్పకుండా రాబోతున్నటువంటి రోజుల్లోనే కొంతమంది వ్యక్తులు అంటే మీకు తెలియకుండానే మీ జీవితంలోకి ఎంటర్ అవబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే కొత్త వ్యక్తుల యొక్క పరిచయం మనకి ఇలా ఉండబోతుంది, కొత్త వ్యక్తులే కానీ మనకు మంచి చేశారు అని చెప్పి కొంతమంది ఏదో ఒక సందర్భంలో మీకు జరిగేటటువంటి సంఘటనల ద్వారా అనుకుంటూ ఉంటాం కదండి, సర్వసాధారణం కదా. ఇలాగే మీ జీవితంలో కూడా కొంతమంది కొత్త వ్యక్తుల యొక్క రాక మీ జీవితాన్ని మార్చే విధంగా ఉంటుంది. అంటే వారి సలహాలు కానీ, లేదంటే వారు ఏదైనా మీకు సహాయాన్ని అందివ్వడం కానీ, కొత్తగా పరిచయం అయినప్పటికీ కూడా నూతనమైనటువంటి విషయాలను వారితో పంచుకోవడం, వారు కూడా మీ నుండి ఇంప్రెస్ అయ్యి వారికి తెలిసినటువంటి ఏదైనా కానీ మీకు తెలియజేయడం, ఇలా వ్యాపారంలో కావచ్చు, మీరు పనిచేసేటటువంటి ఉద్యోగంలో కావచ్చు, లేదంటే ఇలా మీకు ఏదైనా కానీ కొత్తగా అసలు దేని గురించి కూడా మీకు తెలియనటువంటి విషయాలు వాళ్ళు చెప్పడం వల్ల ఆ విషయాలు మీరు తెలుసుకొని అమలుపరచడం ద్వారా మీకు రాబోయే రోజుల్లో ఆ నూతన వ్యక్తుల వలన కొంచెం మీ జీవితం కూడా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క జీవితం కూడా ఊహించినటువంటి మలుపులు కూడా తిరుగుతుంది. ఆ మలుపులు కూడా మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట అయితే వేయడం ఖాయం. ఇక కెరీర్ పరంగా అవకాశాలు రేపటి రోజున రాబోతున్నాయండి. ఉద్యోగపరంగా అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపార రంగాలకు మీకు చాలా మెరుగైనటువంటి ఫలితాలు అయితే సాధించడానికి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఇక ఆదాయ మార్గాలు అయితే అన్వేషించడానికి కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. మంచి సలహాలు అందించడం ద్వారా వారు, లేదంటే మీకు మద్దతుగా నిలవడం ద్వారా, లేదంటే మీకు తెలియకుండానే మీ లైఫ్లోకి ఏదైనా కానీ అంటే కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా అయితే కాదండి, మీకైతే అంతా కూడా మేలు జరిగేలాగే ఉంటుంది. ఇక ఏదైనా మీ జీవితంలో వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత మీ విషయంలో ప్రతి ఒక్కటి కూడా మీ ప్రమేయం లేకుండానే మీరు ఆ విషయాలన్నీ కూడా తెలుసుకొని మీకు తెలియకుండానే చాలా పనుల్లో అయితే మీరు చక్కగా విజయాన్ని అయితే పొందబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈ విధంగా కొంతమంది వ్యక్తుల ద్వారా ఈ రాశివారి యొక్క జీవితంలో ఖచ్చితంగా మెరుగైనటువంటి జీవితాన్ని మీరు అతి త్వరలోనే చూడబోతున్నారు. అలాగే రేపటి రోజున మీ జీవితానికి సంబంధించి కొన్ని శుభవార్తలు కూడా మీరు వినేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు కూడా చక్కని ఫలితం అయితే దక్కబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు పెరిగేటటువంటి అవకాశాలు మీకు బోలెడంత విధంగా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో మీకు భవిష్యత్ గురించి మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలండి. ఆ నిర్ణయం విషయంలో మీకు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారాల గురించి కావచ్చు, ఇలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరైతే పొందుతారనే చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితానికి సంబంధించి ఏదైతే లక్ష్యాన్ని మీరు పొందాలి అని చెప్పి ఆ లక్ష్యం కోసం మీరు చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క సం సంబంధమైనటువంటి విషయాలను కూడా రేపటి రోజున మీరు మంచిగా మెరుగ్గా కనిపించడం చూస్తారు. ఇలా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే అతిపెద్ద శుభవార్త కూడా మీరు మీ కోరిక కావచ్చు, శుభవార్త కావచ్చు, ఇలా ఏదైనా కానీ రేపటి రోజున ఏదో ఒక సమయంలో అయితే తప్పకుండా వింటారు. ఇలా ఏ కోరిక రీతి అయినా కానీ బలంగా మీరు ఏ కోరికనైతే కలిగి ఉంటారో ఆ కోరిక నెరవేరాలి అంటే కనుక మీరు మాత్రం శుక్రవారం వేళ లక్ష్మీదేవి యొక్క పూజన తప్పకుండా చేసుకోండి. అది కూడా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో చేసుకోండి. మీకు చాలా అంటే చాలా కలుపుపాటుగా ఉంటుంది. అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా మీరు మంచి లాభాలను అయితే తప్పకుండా చూస్తారనే చెప్పుకోవాలి. అలాగే శుక్రవారం వేళ సాయం సంధ్యా సమయంలో గడప దగ్గర చక్కగా పసుపు కుంకుమలతో పూజించి సువాసన భరితమైనటువంటి మంచి ద్రవ్యాలను ఉపయోగించి చక్కగా అమ్మవారికి అంటే స్వాగతం పలికే విధంగా మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. పూజ గది కూడా అంతా చక్కగా అందంగా అలంకరించుకొని లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యం బెల్లం ముక్క అయినా సరే, మీకు వీలు కుదరకపోతే నైవేద్యంగా బెల్లం ముక్క అయినా సరే పెట్టుకోండి. ఇలా మీకు ఏదైతే అంటే మనలో ముందు ఒక ధైర్యం, నమ్మకం ఉండాలండి. మనం ఈ పని చేస్తున్నాం, మనం ఏది హంగు ఆర్భాటాలతో చేయాల్సినటువంటి అవసరం లేదు. అంటే కొంతమంది ఉంటారు, ఇలా చేస్తేనే భగవంతుడికి నచ్చుతుందేమో, ఇలా చేస్తేనే భగవంతుడు మన పూజను స్వీకరిస్తాడేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా కేవలం అపోహ. మనం తప్పు చేయనండి, ఒప్పు చేయనివ్వండి, మన దగ్గర ఉన్నంతలో మన స్తోమతకు తగిన విధంగా చిన్న దీపం పెట్టుకొని ఒక చిన్న పటిక బెల్లం కానీ బెల్లం ముక్క కానీ పెట్టుకున్నా కూడా భగవంతుడు ఆ పూజను స్వీకరిస్తాడు, నిర్మోహమాటంగా స్వీకరిస్తాడు. స్వామి ఆల్రెడీ కూడా భగవద్గీతలోనే చెప్పాడు కదండి శ్రీకృష్ణుడు, ఎంతో మంచి మనసుతో నాకు పుష్పం కానీ పత్రం కానీ ఇవేమీ కూడా నాకు సమర్పించకపోయినా మంచి మనసుతో దైవనామస్మరణ చేసినా కానీ నేను వారి యందు ఉంటాను అని చెప్పి భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్పాడు. మరి అలాంటప్పుడు మనం అంగు ఆర్భాటాలతో చేసేటటువంటి పూజలు మాత్రమే స్వామి స్వీకరిస్తాడేమో అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. మీ వంతు మీరు ధైర్యంతో, నమ్మకంతో నేను ఈరోజు ఈ దైవనామస్మరణ ఎంతసేపు చేసుకున్నాను, ఈ పూజ చేసుకున్నాను, లేదంటే ఈరోజు కేవలం ఒక పది నిమిషాల సమయమైనా కానీ ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను తెలుసుకున్నాను, భగవంతుడి యందు మనసును ఉంచాను అని చెప్పి మీలో మీకే ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని చూడండి. మీ జీవితం అనేది ఎంత అద్భుతంగా మారుతుందో అందుకు నిదర్శనం నేను కూడాను. కాబట్టి మనం మంచి మనసుతో ఉండి ఓపికతో, శ్రద్ధతో, సహనంతో ఎప్పటికైనా కానీ మనకు ఒక మంచి లైఫ్ అనేది వస్తుంది. భగవంతుడిపై నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి చేసి చూడండి. ఎంతైనా కానీ మీ జీవితంలో ఎన్ని కష్టాలైనా ఉండనియండి, తప్పకుండా ఆ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీ మంచి మనసుకు అంత మంచి జరుగుతుంది. కష్టాలనేవి ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండవండి. శాశ్వతంగా మనం ఉంచడానికి భగవంతుడు కూడా అంగీకరించడు. కాలం అనేది కొన్ని రకాలుగా మనం చేసేటటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కొన్నిసార్లు మనం కొన్ని ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. అలాంటప్పుడు నిరాశ చెందకుండా మంచి మనసుతో ధైర్యంగా దైవాన్ని ఆరాధించడం వలన ఎన్నో మంచి ఫలితాలను అయితే తప్పక పొందుతాం.
మరి ఈరోజు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరేం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకున్నారు కదా. అలాగే అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను పొందడానికి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, శివారాధన, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, నవగ్రహారాధన, శని భగవానుడి యొక్క ఆరాధన ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీ మంచి జీవితంలో ఇంకాస్త ఎక్కువగా వెలుగులు పంచేటటువంటి జీవితాన్ని మీరు తప్పకుండా అతి త్వరలో చూస్తారు. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా రేపటి రోజున జాతక ఫలితాలు ఉన్నాయనేది. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.